హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ భువనేష్ ఉండే ఇంటి వానసు ఇల్లు ఇల్లు అండి ఇది. ఎంత బాగున్నాయి చూడండి మందార పువ్వులు, చాలా బాగుంటుంది. అవి నేను పైన చూపించాను కదండి, కింద గార్డెన్ కూడా ఇలా ఉంటుంది అనమాట. అలాగే వీధి ఎలా ఉందో కూడా చూపిస్తాను. వీధి అంతా కూడా ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు చాలా బాగా ఈ గార్డెను, అసలు ఇల్లు అంతా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గార్డెన్ మెయింటైన్ చేస్తారు ఇలాగా, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బయట కూడా కొన్ని మొక్కలు వేశారు. మొక్కలు చూసారా ఎంత బాగుంటాయో మొక్కలు. అదిగో ఇవన్నీ కూడా అసలు అంటే ఈ ఇంటికి దగ్గరలో చిన్న ప్లేస్ ఉన్నా సరే ఈ ప్లేస్లో కూడా ఇలా మొక్కలు వేశారనమాట. మొక్కలు ఇలా ఉంటాయి. ఇదిగో చూడండి తీగ జాతి, ఆ పైన ఇలా చూసుకుంటూ వెళ్తే పైన అలా ఉంటాయండి మొక్కలు. చూసారా ఎంత బాగున్నాయో. పైన కూడా మందార పూలు కనిపిస్తున్నాయి మీకు. అన్నీ అందరూ అలాగే ఇంచుమించు అందరూ కూడా అలాగే పెంచుతూ ఉంటారండి. కానీ వీళ్ళు ఇంకా కొంచెం బాగా వేశారు. బయట చివరి వరకు వెళ్తే గార్డెన్ బాగుంటుంది. ఇక్కడ చూడండి పూలు ఎంత బాగున్నాయి. ఇక్కడ ఇలా చాలా రకాల మొక్కలు ఉంటాయండి. ఉన్న ప్లేస్లోనే చాలా బాగా వేస్తూ ఉంటారనమాట. ఇదిగో చూసారా, ఇంకోండి ఇలా ఉంటుంది ఇదంతా. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో రకరకాల మొక్కలు. ప్లేస్ చిన్నదండి, అయినా ప్లేస్ని కూడా బాగా ఉపయోగించుకున్నారు. ఇదిగోండి చూడండి, ఇక్కడేమో తమలపాకు తీగండి, ఇది ఇలా ఉంది. మిగిలిన అన్నీ కూడా ఇవన్నీ మొక్కలే. ఇది తీగండి. ఇలా అలా వెళ్తే ఒక్కాకు మొక్క ఉంటుందండి, ఆ పైనకి కనిపిస్తుంది. ఇంకా ఇలా మనీ ప్లాంట్ని ఇలా పాకించారండి. ఇక్కడ చూసారా, పాత మనం గ్లాసులు అవి పెట్టుకునే వాళ్ళం కదండి స్టాండ్, ఆ స్టాండ్కి కూడా ఇలా పూ పూల మొక్కలు ఏవో పెట్టి ఇలా పెంచారండి. ఆ తీగలు ఇలా వస్తున్నాయి అన్నమాట. ఆంటీ వాళ్ళ అమ్మాయి శ్రీజ అండి, ఆవిడ నాకన్నా ఫోర్ ఇయర్స్ పెద్ద ఆవిడ. ఆవిడ అసలు జాబ్కి వెళ్తారు పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి, ఫైవ్ ఓ క్లాక్కి లేచి వీటిని అన్నింటినీ చూస్తారండి. అంటే వర్షం వస్తే పర్వాలేదు, లేకపోతే ఫైవ్ ఓ క్లాక్ లేచి అక్కడ వేసుకుని మొ మొక్కలకి నీళ్ళు పోసుకుని అవన్నీ చూసుకుని బయలుదేరతారండి ఆవిడ. సెవెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోతారు. చాలా ఓపిక అండి. ఇక్కడ చూసారా చిన్న ప్లాంట్ ఎలా ఉందో, బాగుంది కదండి. చిన్న దానిలో ఎంత పెద్దగా వచ్చిందో అనిపిస్తుంది. ఇది చూడండి, ఇదైతే చాలా పెద్దగా ఉంది. కానీ చూసారా ఇది ఒక చిన్న కుండీలో ఉందండి. కానీ ఇంత పెద్ద మొక్క అయిందా ఇంత చిన్న కుండీలో అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది.